అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చివరిదాకా చూడండి. ఈ వీడియో వచ్చేసి గుంటూరు చిలకలూరిపేట హైవే మీద అండి. ఇది పక్షులు అవి తిన్న గింజల్ని రెట్టల కింద వేయటం వల్ల ఎన్ని వేప మొక్కలు, రేగి చెట్లు మొలిచినా చూడండి, కొన్ని వందల్లో ఉన్నాయి. కేవలం మూడు వందల అడుగుల దూరంలో కొన్ని వందల మొక్కలు, మూడు వందల అడుగుల దూరం మాత్రమే. మన ప్రభుత్వం వాళ్ళు వందల కిలోమీటర్లు కొన్ని లక్షల చెట్లు నాటుతూనే ఉంటారు, కోట్లు ఖర్చు పెడతారు, కానీ ఒక్కటి కూడా పెరగదు. కారణం ఏంటో తెలీదు. నాకు తెలిసిన చిన్న సలహా ఒకటి చెప్తా. ఈ రెండు నెలల్లో వేపకాయలు, నేరేడుకాయలు, గానుగకాయలు, ఇరిగికాయలు కొన్ని వేల కోట్ల కాయలు రాలిపోయి చెత్తబుట్టల్లోకిను మురికాలంలోకి వెళ్తుంటాయి. రేపటి మీ బిడ్డల భవిష్యత్తు కోసం దయచేసి మనిషికి కనీసం ఒక్క యాభై గింజలు, తక్కువలో తక్కువ ఒక యాభై గింజలు, అవి సేకరించడానికి పెద్ద టైం ఏం పట్టదు, గంటలు గంటలేం పట్టదు, ఒక ఐదు నిమిషాల్లో ఏరచ్చు. యాభై గింజల్ని మీ చుట్టుపక్కల ఖాళీగా స్థలాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి, వాటిలో చల్లేసేయండి. మన చెత్త పొరుగింటి స్థలంలో చల్లటం అంటే మనకి బాగా ఇష్టం భారతీయులకు, అందుట్లో కూడా తెలుగు వాళ్ళకి. కాదంటారా? మీ గోడమ్మడి ఎవరికి చెత్త ఉందో చూసుకోండి, అయితే మీది ఉంటుంది, లేదంటే పక్కింటి వాళ్ళది ఉంటుంది. మన ఇంట్లో చెత్తని పక్కింటి స్థలంలో వేయటం మనకి బాగా ఇష్టం, వాళ్ళకి ఎంత ఇష్టం, వాళ్ళ ఇంట్లో చెత్తను పక్కింటి స్థలంలో వేయటం వాళ్ళకి బాగా ఇష్టం. అలానే ఈ గింజలు వేయండి, వేప గింజలు, నేరేడు గింజలు, ఇరికాయల గింజలు, గానుగ గింజలు. ఇవి ఎక్కువ టైం ఏమి ఉండదు. ఈ రెండు నెలలు అయితే మళ్ళీ ఇవి కనిపించవు విత్తనాలు. మీ బిడ్డల జీవితం కోసం, రేపటి తరం కోసం, వాళ్ళ ఆక్సిజన్ కోసం దయచేసి మనిషికి ఒక యాభై గింజలే నేరేడు పళ్ళు, వేప పళ్ళు, ఇరిగి పళ్ళు, గానక్కాయలు, ఈ నాలుగు ఫుల్గా దొరుకుతాయి. కాబట్టి మీ బిడ్డల జీవితం కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం, రేపటి తరం కోసం మనిషికి ఒక యాభై గింజలు మీ ఇంటి పక్క స్థలంలో, లేదంటే ఎక్కడ ఖాళీగా స్థలం కనిపిస్తే అక్కడ, రోడ్ల పక్కన మీ ఇష్టం, ఖాళీగా ఎక్కడ స్థలం కనిపిస్తే అక్కడ చల్లేసేయండి. విపరీతమైన ఎండలు తగ్గుతాయి. కేవలం మూడు సంవత్సరాల్లో మీకు మార్పు కనిపిస్తుంది. జై హింద్.